భక్తి రెండు రీతులుగా ఉంటుంది అంటారు. ఒకటి సామాన్యమైనటువంటి భక్తి అంటారు, రెండవది విశేషమైనటువంటి భక్తి. మనం సామాన్యమైన భక్తినే ఈ సమాజంలో చూస్తున్నాం, విశేష భక్తి చాలా కొద్ది మందిలోనే ఉంటుంది. ఇది ఏం సామాన్యమైనటువంటి భక్తి అంటే, ఒక ఫోటోను పెట్టుకోను, ఒక విగ్రహాన్ని తయారు చేసుకోను, ఒక చెట్టును ఆధారంగా చేసుకోను, దానికి పూజలు పునస్కారాలు నైవేద్యం పెట్టేదో పూజించేదో అర్చించేదో ఇటువంటివి చేస్తున్నాం కదా. ఇది మొట్టమొదటి మెట్టు, ఇది సామాన్యమైనటువంటి భక్తి అని అంటారు. పువ్వులు వేస్తాం, కుంకుమ అంటిస్తాం, విభూతి అంటిస్తాం, టెంకాయ కొడతాం, ఏమన్నా వంట చేసింది నైవేద్యం పెడతాం, ఆ విగ్రహం ముందో ఆ దేవుని ఫోటో ముందో చేసి మా భక్తిని ఆ రీతిగా ప్రదర్శించుకుంటాం. ఇది సామాన్యమైనటువంటి భక్తి. ఇంతటితోనే ఆగిపోకూడదు అని విశేషమైనటువంటి భక్తి ఉంది. అది ఏమి అంటే మానసికమైనటువంటి పూజ చేయాలి. ఈ బాహ్యమైనటువంటి పూలతో పూజ చేస్తే ఇవి వాడిపోతాయి. ఈరోజు పూలు వేసినారు చూడండి, ఏం భక్తి ప్రపత్తులతో రేపు వాడిపోతాయి. దేవునికి ఇటువంటి పూలతో అవసరం లేదంట, వాడని పువ్వులు వేయాలంట. ఇవి వాడే పువ్వులు వాడని పువ్వులు వేయాలంట. అవి ఏవి అంటే కొన్ని ఉన్నాయిలేండి, సత్యం, శాంతి, త్యాగం, అహింస, ఇటువంటివి, ఇటువంటి పుష్పాలు. ఈ శాస్త్రకారులు కూడా దీనికి రకరకాలుగా చేసి కొన్ని పేర్లు పెట్టినారు. అష్ట విధమైనటువంటి పుష్పములు అని పేరు పెట్టినారు. అవి ఏవి అంటే అహింస ప్రథమం పుష్పం అని అంటారు. మొట్టమొదటి పుష్పం అహింస అంటారు. పుష్పం ఇంద్రియ నిగ్రహ, ఇంద్రియ నిగ్రహం అనేది రెండవది. సర్వభూత దయా పుష్పం, క్షమా పుష్పం విశేషతః, శాంతి పుష్పం, తపః పుష్పం, ధ్యాన పుష్పం తథైవ చ సత్యం అష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. ఈ ఎనిమిది రకములైనటువంటి పువ్వులు ఉన్నాయి కదా, విష్ణువుకు పరమాత్మకు చాలా ప్రీతి ప్రేమ అంట వీటిపైన. ఇటువంటి పువ్వుల చేత దేవుణ్ణి కొలవాలి, అర్చించాలి అని అంటారు. కాబట్టి ఈ పరాసేవ, పరాభక్తి అంటారు దీన్ని, విశేషమైనటువంటి భక్తి. దీన్ని అలవాటు చేర్చుకో చేసుకోవాలి మనం. ఎప్పుడూ సామాన్యమైనటువంటి సేవ అదే కాదు, అదే లక్ష్యం కాదు. మన లక్ష్యమేమి భక్తిలో అంటే విశేషమైనటువంటి పూజ మన లక్ష్యం. దాన్ని పరమాత్మనకు అందించేదానికి మనం ప్రయత్నం చేయవలసి ఉంటుంది.